అదొక లొట్ట కేసు వాడొక లొట్ట ముఖ్యమంత్రి చేయగలిగేది ఏమీ లేదు ఇబ్బంది లేదు మన లేదు మీరు అనవసరంగా ఇబ్బంది అన్నమాట మాట దయచేసి మీరు మాట్లాడకూడదు పబ్లిక్ వేదికల మీద ఎందుకంటే ఇబ్బంది ఏముంది కేసీఆర్ గారు ఆనాడు కడుపు మార్చుకొని తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో తెలంగాణ జైత్రయాత్రనో కేసీఆర్ శవయాత్రనో అని కూర్చున్నాడు చూడు గా ఇబ్బంది ముందు ఇది ఏమి ఇబ్బంది నాకు అర్థం కాదు మా తమ్ముళ్ళు కేసీఆర్ గారు నిరార దీక్ష కూర్చున్న నాకు యాదుకుంది ఉస్మానియా యూనివర్సిటీలో మా తమ్ముడు సుమన్ గానీ ఎర్రల సీను గానీ ఇంకా మిగతా విద్యార్థి నాయకులు వాళ్ళ ఈపులు విమానం మూత మోగినాయి యాభై ఆరు అరవై లాఠీ దెబ్బలు పడితే ఒక్కొక్కరిని ఈపు కాలిపోయింది కమిలిపోయింది గా ఇబ్బందుల ముందు ఇదేమి ఇబ్బంది ఒక శ్రీపురం యాదయ ఒక శ్రీకాంత ఛారి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని మనము చిన్న సురకంటితోనే అయ్యా అవ్వా అంటాం ఒంటి మీద పెట్రోల్ పోసుకొని భగభగ మండుతుంటే వాళ్ళు పోలీసుల మీద కురికిన చూడు గా ఇబ్బంది ముందు ఇదేమి ఇబ్బంది ఇబ్బంది అనేది లేనే లేదు నేను మళ్ళీ చెప్తున్నా అదో లొట్టపీస్ కేసు వాడొక లొట్టపీస్ ముఖ్యమంత్రి పీకేదేవి లేదు కాబట్టి మీరెవరూ ఆ మాట మాట్లాడవచ్చు